Hi friends, welcome to Ujwala kitchen. ఎంతో రుచికరమైన బేకరీ స్టైల్లో గుల్లా మైసూర్ పాకు ఎలా తయారు చేసుకునే వీడియోలో చూపిస్తాను. ఒక కప్పు శనగపిండి తీసుకుంటే 2 కప్పుల చక్కెర, నూనెను, ఒక గ్లాసు నీళ్ళని తీసుకోవాలి. శనగపిండి జల్లించి పక్కన పెట్టుకోవాలి. 2 గ్లాసుల నూనె పోసుకోవాలి. తర్వాతకు 2 గ్లాసుల చక్కెర పోసుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని చక్కెరను ఈ విధంగా కరిగించుకోవాలి. చక్కెర కరిగిన తర్వాతకు కొద్దిగా తీగ పాకం వచ్చేలా రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత జల్లించి పెట్టిన శనగపిండిని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకు వేడి చేసిన నూనెను కొద్ది కొద్దిగా ఈ పిండిలో పోసుకొని కలుపుకోవాలి. ఇదే ప్రాసెస్లో మొత్తం నూనె అయిపోయేదాకా ఇలానే కలుపుకోవాలి. ఆ తర్వాతకు కలుపుకున్న తర్వాతకు ఈ విధంగా వస్తే మైసూర్పాకు రెడీ అయినట్టే. మనం నూనె రాసి పెట్టుకున్న దాంట్లో దీనిని పోసుకోవాలి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు కాట్లు పెట్టుకోవాలి. ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి మైసూర్పాకు రెడీ. గుల్లా గుల్లా మైసూర్పాకు రెడీ. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.